Hello friends, good morning. ఈరోజు నేను మీకు చూపించబోతున్న రెసిపీ సొరకాయ టమాటా కర్రీ అండి. ఇది చాలామందికి తెలుసు, కానీ నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు నా స్టైల్ అయితే చూపిస్తాను. దీనికోసం అయితే నేను ఒక సొరకాయ తీసుకున్నానండి. సొరకాయ మంచిది లేత సొరకాయ తీసుకుంటే కూర అనేది బాగుంటుంది అనమాట. లేత సొరకాయ అంటే మనం ఇలా కూర తగ్గించి తెలిసిపోద్దండి. లేకపోతే సొరకాయ మీద కొంచెం నోములాగా ఉంటుంది, వైట్లో నోములాగా అలా ఉంటే సొరకాయ టేస్ట్గా ఉంటుందండి కర్రీ. అలా చూసుకొని తీసుకోండి, ఎందుకంటే సొరకాయ అలా ఉంటే కర్రీ బాగుంటుంది అనమాట. మీరు పాలు పోసి వండినా సరే, లేకపోతే టమాటా వేసినా, లేకపోతే పెసరపప్పు వేసినా బాగుంటుంది అనమాట. అలాంటి సొరకాయలు తీసుకుంటే లేత సొరకాయ. దానికి కావాల్సింది చూసారు కదా, ఆనియన్స్ను, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర కావాల్సిన పదార్థాలు అండి సొరకాయ టమాటా కర్రీకి. తర్వాత నేను స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకున్నాను. కళాయి పెట్టుకొని దీనికి నేను పల్లీల ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. పల్లీల ఆయిల్ బాగుంటుంది అన్నమాట టేస్ట్. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి ఏంటంటే ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తే బాగుంటుంది ఆ ఫ్లేవరు, ట్రై చేయండి ఒకసారి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది కూడా మంచి పచ్చివాసన పోయేంత వేపేసుకొని ఇక మనం ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి సొరకాయ టమాటా కర్రీ. సొరకాయతో నేను చెక్కలు కూడా చేశానండి, ఆ రెసిపీ ఉంటుంది, అది కూడా చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సొరకాయ చెక్కలు కూడా చేసామండి, ఒకసారి వెళ్ళి చూడండి, ఛానల్లోనే ఉంది, వెజ్ రెసిపీస్లో ఉంటుందండి సొరకాయ చెక్కలు. చూడండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసుకో, ఆనియన్ ఒక ఆనియన్ తీసుకున్నాండి, సరిపోద్ది, ఒక ఉల్లిపాయ సరిపోద్దండి సొరకాయ టమాటా కర్రీకి. ఇది మంచిగా వేగింది కదా, ఇలా వేగినప్పుడు మనం సొరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఇంకా చిన్న సైజు కట్ చేసుకున్నా పర్వాలేదు, పెద్దవైనా కర్రీ పర్వాలేదు, ఎందుకంటే సొరకాయ తొందరగానే మగ్గిపోద్ది. ఎందుకంటే సొరకాయలు ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, సో తొందరగానే మగ్గిపోద్ది. చాలా బాగుంటుందండి సొరకాయ టమాటా. సొరకాయ చాలా రెసిపీస్ చేయటండి చేయొచ్చండి. సొరకాయ టమాటా, ఇంకా సొరకాయ పెసరపప్పు వేసి చేయొచ్చు, సొరకాయ పాలు పోసి చేయొచ్చు, కందిపప్పు కూడా వేసి చేయొచ్చు, సొరకాయ కందిపప్పు. మళ్ళీ సొరకాయతో పచ్చడి కూడా చేస్తారండి, సొరకాయ టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకొకసారి ఎప్పుడైనా మీకు ట్రై చేస్తా ట్రై చేసి పెడతాను రెసిపీ మాత్రం. ఇప్పటికైతే సొరకాయ టమాటా కర్రీ చూడండి, ఎందుకంటే మంచిగా కలిపేసుకోవాలి అంత మిక్స్ అయిన తర్వాత. తర్వాత ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం సొరకాయ టమాటా కర్రీ కదా, పప్పు యాడ్ చేస్తే ముందు సాల్ట్ యాడ్ చేయము. ఇప్పుడు ఈ టైంలో సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే వాటర్ తొందరగా వచ్చేసి తొందరగా మగ్గిద్ది అనమాట సాల్ట్ వేసుకుంటే. తర్వాత కొంచెం చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే స్మెల్ వచ్చేస్తుంది బాగా, చిటికెడు సరిపోద్ది. తర్వాత ఇది మూత పెట్టి ఫ్రై చేసుకోండి.
ఇది కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. దీనికైతే ఒక రెండు టమాటాలు తీసుకున్నానండి. టమాటా ఎక్కువ ఉంటే బాగుంటుంది. సొరకాయ టమాటా సేమ్ టేస్ట్ దోసకాయ టమాటా కర్రీ ఎలా ఉంటుంది అలాగే ఉంటుందండి సొరకాయ టమాటా. కొంచెం చిన్న డిఫరెన్స్ ఉంటుంది, పులుపు ఉంటుంది ఇంకా దోసకాయ టమాటా ఇది అంత ఉండదు. కానీ టేస్ట్ వైజ్ చూస్తే నాకు రెండు సేమ్ లాగా అనిపిస్తుంది. ఇంక మీకు ఎలా అనిపిస్తుంది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా ఉడికిపోవాలండి టమాటా ముక్కలు అనేవి. మీ ఇష్టం, పేస్ట్లా వేసుకున్నా వేసుకోండి. నాకైతే ఇలా ముక్కల్లాగా ఇష్టం, తింటుంటే పంటి కింద తగిలి బాగుంటుంది కదా, అందుకని నేను ముక్కలుగానే వేసుకున్నాను. మీరు పేస్ట్ కావాలంటే పేస్ట్ లాగానే చేసుకొని వేసుకోవచ్చు. మంచిగా కలిపేసుకోండి. చూడండి కలర్ చేంజ్ అయింది కదా, బాగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు కొంచెం కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం ఒక స్పూన్ కారం అయితే సరిపోద్దండి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఇంకా మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వెజ్ నాన్ వెజ్ రెసిపీస్ అన్నీ ఉన్నాయండి, చూడండి ఎవరికైనా కావాలనుకుంటే. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తామని సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం ఛానల్ని. చూడండి మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. నీకు ఉడికించుకోవడమేనండి. చాలా చాలా బాగుంటుంది. చూసారా మంచిగా ఉడుకుంది కదా. నాకైతే దోసకాయ టమాటా కర్రీ ఎలా ఉంటుంది అలానే అనిపించింది టేస్ట్, చాలా బాగుందండి. మాకైతే ఇక్కడ దోసకాయలు దొరకవు, కీరా దొరుకుతుంది కానీ ఈ టైప్ దోసకాయలు దొరకవు. నాకైతే సొరకాయ టమాటా కర్రీ తింటే నాకు దోసకాయ కర్రీ తిన్నట్టు అనిపించింది, చాలా బాగుందండి. ఇంకెక్కడే మొక్కల్లాగా ఉంటే కొంచెం గరిటెతో ఇలా మెదిమేసుకోండి, అయిపోద్ది మెత్తగా. దగ్గరగా వచ్చేయాలి కర్రీ అనేది, వాటర్లా కాకుండా కొంచెం దగ్గరికి వస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి బాగా ఉడుకుతుంది కదా. వేడి వేడి అన్నంలో ఈ సొరకాయ టమాటా కర్రీ వేసుకొని పక్కన అప్పడాలు పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి, అప్పుడే నేను ఏం పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. లాస్ట్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసేసుకోండి. నేనైతే కొత్తిమీర అవేం వేయలేదు, మీ దగ్గర ఉంటే పైన కొత్తిమీర వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. అంతేనండి, సొరకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఇక తినేయడమే. చాలా బాగుంటుందండి కర్రీ, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఓకేనా? అంతే, ఫైనల్గా అయితే ఇలా ఉంది curry. Thank you for watching. Bye bye.